Hi friends, welcome to khan properties. ఈరోజు ధనలక్ష్మీపురంలో, ధనలక్ష్మీపురం మళ్ళీ మెన్షన్ ధనలక్ష్మీపురము, ఓకేనా? రోడ్డుకి అతి దగ్గరలో వెస్ట్ ఫేస్ ప్లాట్ తీసుకొచ్చాము. 33 అంకణాల ప్లాట్, మంచి ప్లాట్. 33 ఎంత అనుకుంటారు అమౌంట్? చాలా తక్కువ ప్రైస్. ఈ రేటు అంతా మా ఊరు చెప్తారు చూడండి.
ఇది ధనలక్ష్మీపురం సరౌండింగ్లో ఉన్నాం మనం. అటు రైట్ సైడ్లో పోతే అది కల్వెల్పాలెం రోడ్డు అవన్నీ ఉన్నాయన్నమాట. Rainbow school, Narayana school, Narayana college అన్నీ ఉన్నాయి రైట్ సైడ్లో. ఇటు పక్క కూడా చూడండి హౌసెస్ ఉన్నాయి. అంతా అంటే చీకట్లో కొంచెం కనపడడం లేదు, హౌసెస్ కూడా ఉన్నాయి. పక్కన నుడా లేఅవుట్ కూడా వేస్తున్నారు.
చూడండి.
ఈ స్థలాల పక్కన ఏ స్థలం చూసినా కూడా మీరు అంకణం 1,00,000 రూపాయలు తక్కువ అయితే లేదు. కానీ ఈ ప్లాట్ మొత్తం 33 అంకణాల ప్లాట్ మొత్తం మనకి కస్టమర్కి డబ్బులు అవసరమని అర్జెంట్ అని అతను బ్యాంకాక్ వెళ్తున్నాడు. అందుకని
ఎంతకు వస్తుంది అనుకుంటున్నారు? చూడండి అపార్ట్మెంట్ల దగ్గర చూడండి, బాలు చూపించి బాలు ఎంత దగ్గర రోడ్డుకి ఎంత అనుకుంటారు చెప్పేసేదా? 23 లక్షలే.
23 లక్షలకి వస్తుంది. రోడ్డు బిట్టు, రోడ్డు మీద మంచి ప్రాపర్టీ అండి ఇది. ఎవరైనా సరే సీరియస్గా ప్రాపర్టీ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కొరకు కావాలి, లేదా ఒక సంవత్సరం రోజుల్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే మాత్రం ధనలక్ష్మీపురం సరౌండింగ్లో ఈ రేట్లో అయితే దొరకదు. 23 లక్షలు, అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే రేట్ కూడా తగ్గిస్తామంటున్నారండి ఓనర్స్. మంచి ప్రాపర్టీ, ఇళ్ళకి పెద్ద దూరం లేదండి. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఇల్లులు కూడా కనిపిస్తున్నాయి మీకు. అంటే వీడియోలో చీకటిగా ఉంది కాబట్టి కానీ కనపడకపోవచ్చు, కానీ
చూడండి చూడండి, ఇక్కడ లైటింగ్ చూడండి, ఇక్కడ లైటింగ్ చూడండి, లైట్ చూడండి. అక్కడ రోడ్డుకి చాలా దగ్గరలో చూడండి. ఇక్కడ చూడండి గూడౌన్, ఇక్కడ చూడండి గూడౌన్, ఓకేనా? చాలా దగ్గరలో మంచి ప్రాపర్టీ, జాక్పట్ ప్రాపర్టీ, ఓకేనా? మంచి ల్యాండ్, 33 అంకణాలు, 33 కేవలం 23 లక్షలకే.
మీకు 23 లక్షలకి 33 అంకణాల ల్యాండ్ ఎక్కడ ఫ్రెండ్స్?
అది కళ్యాణం ఏముంది?
నిజాలు మాట్లాడుకోవాలంటే ఎక్కడో కాకుటూరు దగ్గర కూడా అంకణం 1,00,000 రూపాయలు చెప్తున్నారు ఈ రోజుల్లో. కానీ ధనలక్ష్మీపురంలో బాగా రెంట్లు వచ్చే ఏరియా, బాగా డిమాండ్ ఉన్న ఏరియా ధనలక్ష్మీపురం. VRC నుండి కరెక్ట్గా 3 కిలోమీటర్లు. మనం ధనలక్ష్మీపురం కూడా పోలేదండి, ఇంకా కొంచెం ముందే ఉన్నాం, మనం స్టార్టింగ్లోనే ఉన్నాము. మంచి మంచి ఇల్లులు ఉన్నాయండి. కరెక్ట్గా ఇక్కడి నుంచి ఒక 300 మీటర్స్లోనే మీ హౌసెస్ ఉన్నాయి. కరెక్ట్గా మీరు ఒక సంవత్సరం రోజుల లోపల దీంట్లో ఇల్లు కట్టుకోవచ్చు. ఇలాంటి ప్లాట్ అయితే దొరకదండి. 23 లక్షలు మాత్రమే. మీరు తొందరగా పేమెంట్ చేస్తారా, ఫాస్ట్గా చేస్తారంటే ఇంకా కూడా రేట్ తగ్గిస్తామండి. మంచి ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్ కొరకైనా దేనికైనా సరే మంచి ప్రాపర్టీ అండి ఇది.
Nellore సిటీతో పోటీ పడే ధనలక్ష్మీపురం, Nellore సిటీతో పోటీ పడే ధనలక్ష్మీపురంలో మంచి ఏరియాలో, కాస్ట్లీ ప్రైజులు పెరిగే ఏరియాలో 33 అంకణాల ప్రాపర్టీ కేవలం 23 లక్షలే. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.